తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం ఉమా గారు.
నమస్తే అమ్మా.
అకార్డింగ్ టు వేదిక్ ఆస్ట్రాలజీ పరంగా మనం చూస్తే మూల నక్షత్రం వారికి ఈ నూతన సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అంటారు?
తప్పకుండా అమ్మ. మూలా నక్షత్రము ధనస్సు రాశికి సంబంధించిన నక్షత్రము, ధనస్సు రాశిలో సంచరించేటువంటి నక్షత్రము, సరస్వతి దేవి యొక్క నక్షత్రము. ఈ యొక్క మూలా నక్షత్రం వాళ్ళు ఈ మార్చి ముప్పయో తారీఖుతో మనకి శని యొక్క సంచారం మారుతోంది. అదే రోజున విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమవుతోంది. మే పదిహేనో తారీఖున గురుగ్రహ సంచారం మారుతోంది. మే పద్దెనిమిదో తారీఖున రాహుగ్రహ సంచారము, కేతుగ్రహ సంచారము రెండు మారుతున్నాయి. అయితే ఈ రకంగా మనం చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి మార్చి ముప్పయో తారీఖు దగ్గర నుంచి అర్ధ అష్టమ శని దోషం స్టార్ట్ అవుతుంది అని చెప్పొచ్చు. అర్ధాష్టమస్య కార్యహాని అంటారు. అంటే ఏ పనైనా చాలా స్లోగా అవ్వడము, ఏ పని పట్టుకుంటే అందులో చాలా డిలే ప్రాసెస్ అనేది చూడడము, లేకపోతే రావాల్సిన డబ్బులు పది రోజుల తర్వాత రావడము. అంటే ఈ రోజు మనకు అవసరం ఉంటే పది రోజుల తర్వాత వస్తాయి, ఈ లోపు ఎవరి దగ్గర అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది, మళ్ళీ ఈ డబ్బులు రావు, ఆ డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఈ లోపల ఒక మెంటల్ టెన్షన్, అవి ప్యానిక్ సిచ్యువేషన్స్ వస్తాయి. ఇలాంటి సిచ్యువేషన్లో ఇక్కడ నుంచి వీళ్ళు పడతారు అని చెప్పొచ్చు. అంటే ఆల్మోస్ట్ ఆల్రెడీ స్టార్ట్ అయింది వీళ్ళకి. ఎందుకు అని అంటే శని రాకముందే మూడు నెలల ముందు నుంచే ఫలితాలు ఇస్తాడు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు మూలా నక్షత్రం వాళ్ళు. అయితే ఇంకా చెప్పాలి అంటే శని యొక్క దోషం వల్ల కుటుంబపరమైన ఒత్తిడి ఎక్కువ అవుతుంది ఫోర్త్ హౌస్లో శని కాబట్టి. ఇంకా చెప్పాలంటే గృహ సంబంధిత విషయాల్లో చిక్కులు పడడము, ఇల్లు కట్టుకోవాలి మధ్యలో ఆగిపోవడం లాంటివి, ఏదైనా స్థలం కొనాలి మధ్యలో ఆగిపోవడం, వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఆస్తి తగాదాలు ఏమైనా రావడం లాంటివి ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా చెప్పాలంటే చిన్న చిన్న వాహన ప్రమాదాలు ఖచ్చితంగా జరుగుతాయి ఈ పీరియడ్ ఆఫ్ టైంలో, ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో, మార్చి ముప్పై దగ్గర నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్లో. అయితే మంచి ఏమీ లేదా, ఖచ్చితంగా మంచి ఎక్కువగా ఉంది చెప్పుకోవాల్సింది. అయితే మే పదిహేనో తారీఖు తర్వాత గురుగ్రహ సంచారము వృషభంలోంచి మిథునంలోకి మారుతున్నారు ఆయన. అంటే షష్ఠ స్థానంలోంచి సప్తమ స్థానంలోకి మారడం చేత గురుబలం పెరగబోతోంది. ఇది చాలా శుభ సూచకము. ఎందుకు అని అంటే మే టు అక్టోబర్లో మీ జీవితంలో ఒక పెను మార్పులు వస్తాయి. ఎలాంటి పెను మార్పులు వస్తాయి? సప్తమ స్థానంలో గురుగ్రహ సంచారం గురుబలాన్ని పెంచుతోంది కాబట్టి పెళ్లి కాని వాళ్ళకి ఖచ్చితంగా పెళ్ళి అవుతుంది. ఇప్పటిదాకా నాకు ముప్పై మూడు సంవత్సరాలు వచ్చేసాయండి, నాకు ఇంకా పెళ్లి కాదని ఆశ కూడా నాకు అవుతుందని ఆశ కూడా నాకు లేదనుకున్న వాళ్ళకి కూడా నో డౌట్ మీరు ప్రయత్నం చేయండి, ఈ సంవత్సరం మే టు అక్టోబర్లో మీకు పెళ్ళి అవుతుంది. ఎవరైనా సరే ఏ వయసులో ఉన్న వాళ్ళకైనా ఈ సంవత్సరం పెళ్ళి అనేటువంటిది ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. సో మూలా నక్షత్రం వాళ్ళకి వివాహ యోగం కనబడుతోంది. ఇంకా చెప్పాలంటే సంతాన యోగం, గురుడు సంతానకారకుడు. ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో పుత్ర సంతానం కోసం ఖచ్చితంగా మీకు సంతానం కలుగుతుంది. మీ జాతకంలో కానీ పర్సనల్ చార్ట్లో కానీ సంతానానికి సంబంధించి ఏవైనా సంతాన దోషాలు, సంతానానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు మీకు ఉన్నాయన్నా మీ జాతకంలో సంతాన దోషం ఉన్నట్లే మీకు ఖచ్చితంగా చార్ట్లో కనబడిపోతుంది మీకు ఆ ఆరోగ్య సమస్య ఉందా లేదా అనేది. ఖచ్చితంగా ఈ మే లోపలనే మీరు పరిహారములు ఆచరించండి. వచ్చేటువంటి సమయం చాలా మంచిది కాబట్టి ఖచ్చితంగా శుభవార్తలు వింటారు ఇప్పుడు పరిహారాలు చేయిస్తే. ఇంకా చెప్పాలి అంటే గురుబలం పెరగడం వల్ల ఆదాయం పెరుగుతుంది, డబ్బులు నిలవ ఉంటాయి, కాస్త కనబడతాయి, కాస్త శుభకార్యాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, డబ్బులు కాస్త దానం చేయగలిగేటువంటి కెపాసిటీలోకి వీళ్ళు వస్తారు. అంటే వీళ్ళకి ఆ గురుబలం అనేటువంటిది చాలా మంచి చేస్తుంది, చాలా ఆనందపడేటువంటి సిచ్యువేషన్స్ కూడా కనబడతాయి. ఇక్కడ చూస్తే మళ్ళా మే పద్దెనిమిదో తారీఖు తర్వాత రాహు కూడా మూడవ స్థానంలో యోగిస్తున్నాడు. దీని యొక్క ప్రభావం వల్ల ఏంటి అంటే రాహు మూడవ స్థానంలో యోగించడం అంటే వీళ్ళ యొక్క ప్రతిభ, సామర్థ్యము, శక్తి కూడా బయట ప్రపంచానికి తెలిసి గుర్తింపబడేటువంటి స్థాయికి వీళ్ళు వెళ్తారు. అంటే గొప్ప ఫేమ్ కానీ రికగ్నైజేషన్ కానీ వస్తుంది. ఎక్కువ శాతం సినిమా ఫీల్డ్లో ట్రై చేసే వాళ్ళకి మూలా నక్షత్రం వాళ్ళకి ఖచ్చితంగా అద్భుతమైనటువంటి రాజయోగం అని చెప్పొచ్చు. ఇంకా చెప్పాలంటే రాహు అనుకూలిస్తున్నాడు కాబట్టి ఎలక్ట్రానిక్ రంగంలో కానీ సాఫ్ట్వేర్ రంగంలో కానీ ట్రై చేస్తే ఖచ్చితంగా ఇంకా గొప్ప రాణింపు అనేది ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మూడవ స్థానంలో రాహు కాబట్టి చేతి వృత్తి వ్యాపారం చేసుకునే వాళ్ళకి, చిరు వ్యాపారస్తులకి కూడా కూడా అద్భుతమైనటువంటి రాజయోగము. Because Rahu యోగిస్తున్నాడు అంటే జీవితం ఒక్కసారిగా పైకి లేస్తుంది, టర్నింగ్ పాయింట్ అంటాం కదండి, ఒక్కసారిగా పైకి లేస్తుంది. Because Rahu అంటే యాంప్లిఫై చేసేటువంటి గ్రహము, సాధారణంగా స్లో డౌన్ ప్రాసెస్ కాదైంది, చాలా ఫాస్ట్గా వస్తాయన్నీ కూడా. సో రాహు వచ్చిన తర్వాత మే పద్దెనిమిది తర్వాత మీకు ఇంకా ఫాస్ట్గా డబ్బు కానీ, సక్సెస్ కానీ, పేరు కానీ అన్నీ వస్తాయి, కావాల్సినవన్నీ జీవితంలో వస్తాయి. కానీ శని దోషం మాత్రం వెంటాడుతూనే ఉంటుంది. ఎక్కడో తెలియని అసంతృప్తి, ఇవన్నీ కూడా చిన్న చిన్న మెంటల్ టెన్షన్స్, ప్యానిక్ సిచ్యువేషన్స్ అన్నీ వస్తూనే ఉంటాయి. శనికి సంబంధించి పరిహారములు ఖచ్చితంగా ఆచరించాల్సిందే. అయితే కేతు కూడా మీ జాతకంలో నైన్త్ హౌస్లో కేతు అంత యోగించట్లేదు. సో ఇక్కడ డబ్బులు వస్తాయి అదేవిధంగా, ఎందుకంటే గురుబలం బాగుంది కాబట్టి మే టు అక్టోబర్లో డబ్బులు వస్తాయి. కానీ కేతు అనుకూలించట్లేదు కాబట్టి ఖచ్చితంగా వచ్చిన డబ్బులు మళ్ళీ వచ్చినట్టుగానే అలా వెళ్ళిపోతూ ఉంటాయి. అది చూసి మళ్ళా కాస్త భయము, బెంగ, బాధ ఇవన్నీ వస్తాయి వీళ్ళకి. సో ఈ రకమైన సమస్యలో వీళ్ళు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఎక్కువగా ఉంటారని చెప్పొచ్చు. అయితే శనికి సంబంధించి పరిహారములు మాత్రం వెరీ షూర్ ఖచ్చితంగా ఆచరించండి, మీ జీవితం చాలా బాగుంటుంది. శని ఒక్కరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు కాబట్టి ఆ కర్మదోషం పోవడానికి సుదర్శన యాగం కానీ, సుదర్శన హోమం కానీ, లేకపోతే వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం కానీ, లేకపోతే శనికి సంబంధించి జప హోమ అర్చనాభిషేక దానములు అన్నీ చేయడం కానీ చేయండి, చాలా బాగుంటుంది. అయితే చెప్పాలి అంటే ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి స్పెసిఫిక్గా చెప్పాలంటే కొన్ని మంత్స్లో రాజయోగం పడుతుంది. ఇంకా ఆ మంత్స్లో వీళ్ళకి తిరుగు ఉండదని చెప్పచ్చు. అలాంటి మంత్స్ ఏ మంత్స్ చూస్తే కనుక రవి యొక్క బలం పెరగడం వల్ల, ఏదైతే సూర్యుడు అనుకూలించడం వల్ల మే పదిహేనో తారీఖు దగ్గర నుంచి జూన్ పదిహేను దాకా మీరు బాగా గమనించండి. అదే మే పదిహేనో తారీఖున గురుగ్రహం మారుతోంది, వీళ్ళకి రాజయోగం అని చెప్పాను చెప్పి ఉన్నాను. అయితే ఈ రవి బలం కూడా పెరగడం వల్ల మే పదిహేను టు జూన్ పదిహేను ఇంకా రాజయోగము. రవి గురులు ఇద్దరు కూడా అనుకూలిస్తున్నారంటే ఎవరైతే రాజకీయాల్లో ఉంటారో మూలా నక్షత్రం వాళ్ళు ఖచ్చితంగా పదవీ యోగం పడుతుంది అని చెప్పొచ్చు. ఎవరైతే సినిమా ఫీల్డ్లో ఉంటారో ఖచ్చితంగా పదవి యొక్క స్టార్డమ్ వస్తుంది అని చెప్పొచ్చు. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తూ ఉంటారో వెరీ షూర్ రాసి పెట్టుకోండి ఈ మాట. మే పదిహేను టు జూన్ పదిహేను లోపు రవి గురులు ఇద్దరూ కూడా అద్భుతంగా యోగించబోతున్నారు. ఆదాయం పెరిగి మిమ్మల్ని ఇప్పటిదాకా మాటలు కానీ వేధించినా ఎవరైనా తిట్టినా అవన్నీ కూడా రిఫ్లెక్షన్ ఇప్పటి నుంచి మీ యొక్క మీ కా బాల్ అనేది మీ కోర్టులో ఉంటుంది. మీరు ఏదైనా చేయగలిగేటువంటి పరిస్థితిలోకి వస్తారు. Because Ravi గురుడు యోగించడం అనేటువంటి సాధారణమైన విషయం కాదు. రవి గురులు ఇద్దరు యోగిస్తున్నారు. మే టు జూన్ మంచి రాజయోగం అండి. డబ్బు, పేరు, బంగారము, వాహనాలు, నూతన వస్త్ర ఆభరణాలన్నీ కొనేటువంటి యోగం అది. దాని తరువాత మళ్ళీ సెప్టెంబర్ పదిహేడు నుంచి నవంబర్ పదిహేడు ఇలాంటి రాజయోగమే. ఈ టైంలో కూడా రవి గురులు ఇద్దరు కూడా యోగిస్తున్నారు. ఆ టైం కూడా చాలా బాగుంటుంది. ఎవరికైతే ఆరోగ్య సమస్యలు తీవ్రంగా ఉంటాయో ఈ ఈ యొక్క మంత్స్లో ట్రై చేయండి. బెస్ట్ ట్రీట్మెంట్ కానీ, బెస్ట్ డాక్టర్ సజెషన్స్ కానీ, మంచి మందులు దొరకడం కానీ దొరుకుతాయి. మీ ఆరోగ్య సమస్యలు అన్నీ తగ్గిపోతాయి, ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకా దీంతో పాటుగా చెప్పాలంటే గవర్నమెంట్ జాబ్స్లో, గవర్నమెంట్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి కూడా రాణింపు. ఓన్లీ గవర్నమెంట్ జాబ్ ట్రై చేసే వాళ్ళకి కాదు, దాంట్లో ఉన్న వాళ్ళకి కూడా మంచి రాణింపు, ప్రమోషన్లు వచ్చే అవకాశము. బంగారం వ్యాపారం చేసే వాళ్ళకి విపరీతంగా లాభాలు, మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి గొప్ప ప్రోగ్రెషన్ కనబడుతుంది. మళ్ళా అలాంటి యోగమే తిరిగి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము ఫిబ్రవరి మాసంలో కనబడుతుంది. కుజుడు యోగిస్తున్నాడు. అప్పుడు భూలాభము, స్వర్ణ లాభము, వాహన లాభాలు, కోర్టు సమస్యల నుంచి బయటికి రావడము, రియల్ ఎస్టేట్ రంగంలో గొప్ప లాభాలు చూడడం లాంటివి ఎన్నో జరిగే శుభకార్యాలు జరిగేటువంటి అవకాశము రెండు వేల ఇరవై ఆరులో కూడా వీళ్ళకి రాజయోగం కనబడుతుంది. సో ఓవరాల్గా శని యొక్క దోషాన్ని పక్కన పెడితే కనుక శనిని కాస్త పరిహారములు ఖచ్చితంగా చేయిస్తే జీవితం అంతా చాలా బాగుంటుంది. ఇక్కడి నుంచి పెళ్ళి, సంతానము, ఆరోగ్యము, ఆనందము, సుఖము, సంతోషము, ఐశ్వర్యము మూలా నక్షత్రం వాళ్ళకి అన్నీ దక్కుతాయి ఖచ్చితంగా. శనికి సంబంధించి మాత్రము సుదర్శన హోమము, సుదర్శన యాగము వేరే షోర్ చేయించండి మీ కోరిక, మీ సమస్య బట్టి. అయితే ఎవరైతే సినిమా ఫీల్డ్లో ఉంటారో మేజర్గా జూన్ అండ్ జూలైలో శుక్రబలం వీక్ అవుతుంది. సో మూలా నక్షత్రం వాళ్ళకి శుక్రబలము జూన్ జూలైలో ఉండట్లేదు. దానివల్ల ఎస్పెషల్లీ సినిమా రంగంలో ఉన్నవాళ్ళు, ఆడవాళ్ళకి సంబంధించిన బట్టల వ్యాపారం చేసేవాళ్ళు, ఫర్ ఫర్నిచర్ షాప్స్, క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉన్నవాళ్ళు, వాళ్ళ యొక్క కెపాసిటీ మీద ఆధారపడి ముందుకు వెళ్ళే వాళ్ళు ఎస్పెషల్లీ జూన్ అండ్ జూలై నెలల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆడవాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళ యొక్క పర్సనల్ గుప్త రోగములు, ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్త. ఉమెన్కి అయితే పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, థైరాయిడ్ కానీ, గాల్ బ్లాడర్ స్టోన్స్ కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. మెన్ అయితే కనుక ఖచ్చితంగా ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ కానీ, లవ్ బ్రేకప్స్ కానీ, ఇలాంటి శుక్ర సంబంధించిన ఇబ్బందులు, గుప్త రోగములు ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి. వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండాలి. సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళైతే జూన్ జూలై నెలల్లో ఖచ్చితంగా రిలీజులు కానీ, ఆ టైంలో ముందడుగు వేయడం కానీ ఖచ్చితంగా చేయకూడదు. ఎందుకంటే శుక్రబలం తక్కువ ఉంది, జన ఆదరణ, జన వశీకరణ, రెప్యుటేషన్, రెమ్యూనరేషన్, వాల్యూ ఇవన్నీ తగ్గే అవకాశాలు ఉంటాయి. ఆ టూ మంత్స్లో సేఫ్ సైడ్గా సేఫ్ గేమ్ ఆడగలిగితే ఆ తర్వాత నుంచి ఎక్సలెంట్గా ఉంటుంది అని చెప్పొచ్చు.
జాతకరీత్యా ఎవరైనా కూడా ఎదుర్కొనే సమస్యలకి పరిహారాలు చేసుకోవాలి అంటే ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి గురుగారు?
తప్పకుండా అండి. ఏదైనప్పటికీ కూడా గోచారం వేరు, పర్సనల్ చార్ట్ వేరు. ఖచ్చితంగా ఎవరైనా సరే పర్సనల్ చార్ట్ చూపించుకోవాలనుకున్న వాళ్ళు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే ఖచ్చితంగా పర్సనల్ చార్ట్ని, మీ యొక్క జీవితాన్ని, మీ యొక్క గోచారాన్ని మూడింటిని చూసి మీ కోరికలు ఏంటి, మీ భావన ఏంటి, ఇప్పుడు ఏమనిపిస్తోంది, ఏ ఏ థాట్ ప్రాసెస్లో మీరున్నారు, ప్రతిదీ కూడా కూలంకషంగా చూసి చర్చించి మాట్లాడిన తర్వాత ఏదైతే నిర్దిష్టమైన పరిహారాన్ని ఆచరింపచేయాలో దాన్ని మీతో ఆచరింపచేసి ఆ మంత్రోపాసన చేయించేలా చేసి ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వచ్చేలా నేను చేస్తాను.
ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.